ఉపయోగించామని ధ్యాన సాధనలో అంటే అమాయకంగా చాలా పసిపిల్లవాడు నోట్లో వేసుకుని అన్ని వైపులా చూస్తాడు. చూస్తాడే కానీ వాడి మనసులో అహంకారానికి సంబంధించిన విషయాలు ఏమీ ఉండవు. చూస్తాడే కానీ వాటిని పొందాలనో, వాటిని సేకరించుకోవాలనో, వాటి గురించి రకరకాల విశేష ఆలోచనలు ఏమి ఉండవు. పూర్తిగా పసిపిల్లలకి ఊరకు చూస్తారంతే. అట్లా ధ్యానులు కూడా అమాయకంగా పసిపిల్లలాగా మనలో ఏముందో చూడాలంతే, ప్రశ్నలు ఉండకూడదు. కళ్ళు మూసుకుంటే లోపల ఏముందో దాన్ని చూస్తూ ఉండిపోవాలి. అట్లా పసిపిల్ల వాళ్ళకి ప్రపంచంతో సంబంధం ఉండదు కదా. ఆ టైంలో వాళ్ళు ఆకలి అయితే అని ఏడుస్తారు, పెడతాం, తింటారు. నిద్ర వస్తే నిద్రపోతారు. ఏదైనా నవ్విస్తే నవ్వొస్తే నవ్వుతారు అంతే. అట్లా అంత అమాయకంగా సాధన ఉంటే వెంటనే అమ్మ.